ఇవి మట్టి పాత్రలు, వీటిలో తినడం ఆరోగ్యకరం. ఎప్పుడైతే మనకు కుదురుతుందో ఈ మట్టి పాత్రలోనే వండుకొని భోజనం చేయడం మనకు ఉత్తమం. ఒకవేళ కుదరని టైంలో కంచు పాత్రలు కొంచెం రేటు ఎక్కువగానే తీసుకొని ఇంట్లో ఉంటేనంటే ఉపయోగపడతాయి. ఈ కంచు పాత్రలను వాడవచ్చు కుండ పాత్రలు వాడనప్పుడు. ఒకవేళ మరీ కుదరనప్పుడు స్టీల్ పాత్రలు వాడవచ్చు. సో ప్రజెంట్గా మనము ఇక్కడ ఉన్న అల్యూమినియం పాత్రలు ఎక్కువగా ఉపయోగిస్తున్నాం. అల్యూమినియం కరిగి మనకు రాను రాను ఆరోగ్య సమస్యలు దారితీస్తుందని కొందరు నిపుణులు చెప్తున్నారు. కావున మనకు వీలుంటే మట్టి పాత్రలు, కుదరనప్పుడు కంచు పాత్రలు లేదా ఇత్తడి పాత్రలు మాత్రమే లేదా స్టీల్ పాత్రలు మాత్రమే ఉపయోగించాలి. అల్యూమినియం పాత్రలు ఉపయోగించరాదు.